ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
కార్వేటి నగరం అయింది వైసీపీ మయం. మండల కార్యాలయం నందు వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీగా బయలుదేరి మండలం ఎంపీపీ లతా బాలాజీ ఆధ్వర్యంలో సుమారు 1500 ద్విచక్ర వాహనాలతో భారీ ర్యాలీ. ఈ సందర్భంగా కార్వేటి నగరం సర్పంచ్ ధనుంజయ్ వర్మ, వైసీపీ మండల కన్వీనర్ శేఖర్ రాజు, చందూరాజు, మండల ఎంపీటీసీలు, సర్పంచులు హాజరై మండల బైక్ ర్యాలీని విజయవంతం చేశారు.
భయమెరుగని ఆ పేరు మహడలు అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయన ఎదురుగా కొడుతున్నడు తొడలు.
ఎందుకంటే పార్టీ పెట్టినప్పటి నుంచి మన జగనన్నతో కార్వేటి నగరం మండలం ఆ రోజు అన్ని విధాలుగా ఎన్నో బాధలు పడినా కూడా ఆ రోజు రూలింగ్ పార్టీని వదులుకొని మన జగనన్న కోసం ఆ రోజు మన నారాయణ సమ్మన్న జగనన్నతో నడవడం జరిగింది. అదే బాటలో కార్వేటి నగరంలో ఉన్న ప్రతి కార్యకర్త కావచ్చు, ప్రతి ఒక్క లీడర్ కావచ్చు, అందరూ మనము ఆ రోజు అన్ని రూలింగ్ పార్టీలో బిల్లులు రాకపోయినా కూడా, రాకపోతే కూడా పోతే పోయింది, మేము జగనన్న కోసం, నారాయణ సమన్న కోసం ఆ రోజు మా తండ్రి గారైన శ్రీరామ నాయుడు ముందు రావడము, అదేవిధంగా అందరూ ప్రతి ఒక్కరూ మన జగనన్న కోసం, మన నారాయణ కోసం అన్ని వదులుకొనేసి పార్టీని కష్టపడి మనం నిలబెట్టుకున్నాము. ఆ రోజు మన జగనన్న నేను విన్నాను, నేను ఉన్నాను అన్నారు. మరి ఆ రోజు ఒక్క ఛాన్స్ ఇమ్మన్నారు. మనం అందరము ఈ స్టేట్లో ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా జగనన్నే. ఎందుకంటే ఆ రోజు నాకు ఒక్క ఛాన్స్ ఇమ్మన్నప్పుడు జగనన్న చెప్పింది చేసి చూపించారు. మరి చెప్పినది చేసి చూపించిన జగనన్నకి అదేవిధంగా మన కార్వేటి నగరం మండలాన్ని అన్ని విధాలుగా ఇంతవరకు ఎంతో మంది మినిస్టర్లు వచ్చారు, ముఖ్యమంత్రులు వచ్చినారు. అతి తక్కువ సమయంలో ఒకటి గుడి కావచ్చు, బడి కావచ్చు, గోపురం కావచ్చు, ఏదైనా రోడ్లు కావచ్చు, ఈ 4.5 సంవత్సరం మీరందరికీ, మీ అందరిలో నేను కూడా ఒకడే బాధపడిన రోజులు ఉన్నాయి. కానీ మన జగనన్న కావచ్చు, నారాయణ సమన్న కావచ్చు, వాళ్ళ కుటుంబాల్ని డెవలప్ చేసుకోలే. పేదరికం పోవాలి, ప్రతి ఒక్కరూ నా వాడే, కులం చూడలే, మతం చూడలే, లబ్ధిదారులు ఎలిజిబుల్ ఎవరుకుంటే వాళ్ళకి అన్ని పథకాలు అందే విధంగా చేశారు. మరి అదే విధముగా ఆ కుటుంబం మన అందరి కుటుంబానికి తోడుగా నిలబడింది. ఎంతోమంది చూసాం ముఖ్యమంత్రుల్ని, ఎంతోమంది మినిస్టర్లు, నేను వస్తే అది చేస్తానంటారు. కానీ ఈ రోజు ప్రపంచంలోని ఎవ్వరు చెప్పని విధముగా మన జగనన్న నా వల్ల మీ ఇంటికి మేలు జరుగుంటే నాకు ఓటేయమంటున్నారు. మరి అదే విధంగా మీ గ్రామానికి నేను మేలు చేస్తుంటే నాకు ఓటేయమని మన నారాయణ స్వామిని చెప్తున్నారు. మనకు మేలు జరిగిందా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఇక్కడ అందరూ ఒకరు పెద్ద ఒకరు.